నమస్తే, welcome to AP spot news. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్లను ముందుగా పంపిణీ చేసి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. ఇటీవలే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ ఒకరోజు ముందుగానే అవ్వాతాతలకు, వికలాంగులకు, మహిళలకు ఇంటి వద్దకే అందజేసి లబ్ధిదారుల్లో ఆత్మస్థైర్యం నింపారు. రాష్ట్రం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా పేదల ముఖంలో చిరునవ్వులు చూడాలన్నదే వారి ధ్యేయంగా భావించి సకాలంలో వారికి అందించి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నారని కోండ్రు మురళీమోహన్ హర్షం వ్యక్తం చేశారు.
గొండెల లక్ష్మి అమ్మా, గియ్యమ్మ ముందుకురా. 4000 టొంపల గియ్యమ్మ 4000. రామరాపల్లి రమణమ్మ, రామరాపల్లి రమణమ్మ 6000. 4000. మా పార్వతి 4000. అలాగే పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పెన్షన్ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఎవరు? బాలమ్మ, బాలమ్మ 4000 అమ్మ. రా, రా, ముందుకు రా, ముందుకు రా. 6000. ఏనమ్మా? ఒకసారి ఆగు. అమ్మా ఇగో గోపి, ఇగో డబ్బు. పైడమ్మ, అయ్యమ్మ పర్లేదు. పైడమ్మ 4.
మురళీమోహన్ గారి నాయకత్వం, కోండ్రు మురళీమోహన్ గారి నాయకత్వం.
1 2.
మురళీమోహన్ గారి నాయకత్వం, కోండ్రు మురళీమోహన్.